అసలు ఫస్ట్ అసలు మీ పూర్తి పేరు ఏంటి, ముందు మీ వ్యవసాయ విధానం గురించి, మీ ఇంటిగ్రేటెడ్ బయోఫారెస్ట్ గురించి తెలుసుకోవడానికి ముందుగా అసలు మీ పూర్తి పేరు ఏంటి, అసలు మీ గురించి, మీ ప్రాంతంలో పండే పంటల గురించి ఒక్కసారి చెప్పండి సార్ మా ప్రేక్షకులకి.
తెలుగు వన్ ప్రేక్షకులకు మరియు రైతు సోదరులకు నమస్కారం. నా పేరు chinta Ramanjaneyulu. నాది నంద్యాల డిస్టిక్ ఉప్పలపాడు గ్రామం. నేను ఇక్కడ ప్రజెంట్ నేను ఫార్మింగ్ చేసే ప్రాంతం వచ్చేసి అనంతపురం జిల్లా గుండ్లపల్లి విలేజ్, పెలుగుప్ప మండలంలో ఉంటుంది. ఇక్కడ ఎకరా ఇరవై సెంట్ల భూమిలో నేను మిక్స్డ్ ఫార్మింగ్ అంటే అన్ని రకాల పండ్లు కలిపి పండ్లతో పాటు ఫారెస్ట్ ప్లాంట్స్ను, తర్వాత మునగ ఇలాంటి వాటిని కూడా ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. ఈ ఎకరా ఇరవై సెంట్లలో అనేక రకాల మొక్కలను బయోడైవర్సిటీ లాగా పెంచడం జరుగుతున్నది.
అసలు అంటే మీరు యాక్చువల్గా ఈ వ్యవసాయంలోకి రావాలి అనేటువంటి ఆలోచన ఏమొచ్చింది? మీ నంద్యాల ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అక్కడ మీ వ్యవసాయ పరంగా మీ కుటుంబాలు పండించేటువంటి పంటలు ఏంటి ఏంటి ఒక్కసారి దీనికి ఎలా కుదిరింది ఈ ఆలోచన కారణం ఏంటి ఒకసారి చెప్పండి సార్.
నంద్యాల ప్రాంతంలో నల్లరేగడి ప్రాంతం అది. టోటల్గా అక్కడ వరి ఎక్కువ పండించే ప్రాంతాలు. అక్కడ హార్టికల్చర్కు అంత అనువైన ప్రాంతం కాదు. మా ఊర్లో ఎస్పెషల్లీ కమర్షియల్ క్రాప్ మీదనే టోటల్గా చేస్తూ ఉంటారు. ఇక్కడ నా నా ఇంట్రెస్ట్ అనమాట, ఒక ప్రకృతి వ్యవసాయంలో మనం పండించాలి, ఇలా మొక్కలను డెవలప్ చేయాలి, నేలకు మంచి ప్రకృతి వ్యవసాయం అంటే అవి తెలుసుకున్న తర్వాత వ్యవసాయంలోకి రావడం కాదు, కానీ పుట్టినప్పటి నుంచి వ్యవసాయంలోనే ఉన్నాము. chemicals వాడడం, ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది మొదటిసారి ఇది.
ఓకే, అంటే ఇది తీసుకున్నప్పుడు ఈ పంటలు ఈ మొక్కలు పెట్టాలి, ఇవే మొక్కలు పెట్టాలి, ఇవి ఎలా చేయాలి? కొన్ని మన మీ దగ్గర ఫారెన్ ఎగ్జోటిక్ కొన్ని ఉన్నాయి, లోకల్ వెరైటీస్ ఉన్నాయి, నాన్ లోకల్ ఉన్నాయి, వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ఉన్నాయి. అసలు ఈ కలెక్ట్ చేయాలి అనేది ఇంతగా డెవలప్ చేసిన ఈ ఫామ్ వెనక మీరు పడ్డ కష్టం ఏముంది, ఎన్నాళ్ళ కష్టం ఉంది, ఎలా ప్రొక్యూర్ చేశారు ఏంటి ఒకసారి?
ఇది మేము ఫస్ట్ కొన్న ప్లేస్లో ఇదంతా బ్యారెన్ ల్యాండ్. యాక్చువల్గా ప్రీవియస్గా ఎటువంటి పంట లేదు. ఇక్కడ మనకు కొద్దిగా కొండ ప్రాంతం కూడా ఉండింది దీంట్లో. దాన్ని మనం బ్లాస్టింగ్ చేసి ఆ స్టోన్స్ని అంతా రిమూవ్ చేసేసుకొని ఒక నీట్గా ఒక పొలంలాగా తయారు చేసి దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి అప్పుడు ఈ దీంట్లో ఈ ఫస్ట్ మొదట మేము డ్రాగన్ ఫ్రూట్ అనుకున్నాము.
దానికి మళ్ళీ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్ అనే ఒక ప్లాన్తో అది తీసేసి మళ్ళీ mango కు రావాల్సి వచ్చిందనమాట. mango లో ఇలా ఒకటే రకం కాకుండా నాకు mango మీద పర్సనల్గా నాకు చిన్నప్పటి నుంచి mango అంటే ఇష్టం బేసిక్గా. కాబట్టి mango ను ఎలా అయినా సరే మనం కలెక్ట్ చేయాలి అంటే మనం అంటూ ఒక జీన్ బ్యాంకును క్రియేట్ చేయాలి అనేది ఒకటి నా మైండ్లో ఏర్పడింది. అది కూడా ఇప్పుడు ప్రతి ఒక్క పండు, ఒక మామిడి అనేది ఎస్పెషల్లీ మోస్ట్ ఇంట్రెస్టెడ్, బట్ మిగతా ఫ్రూట్స్ కూడా తీసుకురావాలి అనే థాట్ ఎప్పుడైతే ఏర్పడిందో అన్ని ప్లాంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క చోటు నుంచి ఎక్కడ జెన్యున్గా దొరుకుతుంది, ఎక్కడి నుంచి కలెక్ట్ చేయాలి, దాన్ని ట్రాన్స్పోర్ట్ ఎలా తీసుకురావాలి, ఇక్కడికి వచ్చి క్లైమేట్కి సూటబిలిటీ ఉంటుందా ఉండదా, ఇవన్నీ. ఇది చిన్న ల్యాండ్ యాక్చువల్గా ఎకరా ఇరవై సెంట్లు అనమాట పొలము. సో ఈ పొలంలో మనం కమర్షియల్గా పోయినా ఏ పంటను ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా తీసుకోలేము ఒక ఎకరాకి అంటే. అందువల్ల ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు వేసి దీంట్లో ఏదైతే మనకు అనుగుణంగా ఉంటుందో దాన్ని మళ్ళీ దీని నుంచి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం అనేది జరగడం కోసమే ఈ రీసెర్చ్ అనేది ఇక్కడ స్టార్ట్ చేశాము.
ఇప్పుడు మీరు మల్టీ మిక్సింగ్ క్రాప్ చేశారు కదా, మిక్సింగ్ క్రాప్ చేసినప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి చెట్ల మధ్య, రెండు చెట్ల మధ్య ఉండాల్సినటువంటి దూరం కానివ్వండి, రెండు వరుసల మధ్య ఉన్నటువంటి దూరం కానివ్వండి, ఇది ఎలా సెట్ చేశారు ఏంటి, ఆ మొక్కల యొక్క క్లాసిఫికేషన్ ఎలా చేశారు ఏంటి ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా ఫామ్ ప్లానింగ్ చేసేటప్పుడు యాక్చువల్గా మేము అనుకునేది ఏంటంటే ఈ సుభాష్ పాలేకర్ గారు ఫైవ్ లేయర్ మోడల్ అనేసి ఒక మోడల్ ఉందన్నమాట. ఈ ఫైవ్ లేయర్ మోడల్లో ప్లాంటేషన్ ఇనాక్యులేట్ చేయాలనేసి మేము అనుకున్నాం అనమాట. ఈ ప్లాన్ ప్రకారం ఇలా ఇలా చేస్తే బాగుంటుందని అనుకున్నాను. అప్పుడు అనుకొని చుట్టూ బార్డర్ ప్లాంటేషన్గా మనం ఫారెస్ట్ ప్లాంట్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. తర్వాత బిగ్ ప్లాంట్, తర్వాత స్మాల్ ప్లాంట్, బిగ్ ప్లాంట్, ఇట్లా ఇట్లాంటి ప్లాన్ ఉంటుంది అనమాట. అందులో ఆ ప్లాన్ ప్రకారం నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. mango రోకు రోకు ట్వెల్వ్ ఫీటు, మొక్కకు మొక్కకు ట్వెల్వ్ ఫీటు పెద్ద మొక్కలు ఇలా పెట్టుకోవాలనేసి ఫస్ట్ ప్లాన్ చేసుకున్నాను. తర్వాత మధ్యలో సిక్స్ ఫీట్కి జామ మొక్కలు, ఇలా జామ కానీ చిన్నవి ఇంకా బత్తాయి కానీ ఇలాంటి చిన్న మొక్కలు ఏమైనా అంటే అవి పెట్టుకోవాలనేసి ప్లాన్ చేసామన్నమాట. ఆ విధంగా ఫస్ట్ ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకున్న తర్వాత ఆ విధంగానే పెట్టడం కూడా ఆ విధంగా జరిగింది. mango జామ, mango జామ ఇట్లా మునగ ఇట్లా అన్ని గ్యాపులు ఇచ్చుకుంటూ సిక్స్ ఫీట్కు ట్వెల్వ్ ఫీట్కి ఇట్లా పెట్టుకుంటూ వచ్చాము. కానీ ఎప్పటికీ సాలు సాలు మధ్యలో అయితే ఎటువంటి డిస్టెన్స్ చేంజ్ చేయలేదు. ఎందుకంటే మనకు మినిమం ట్రాక్టర్ అయితే వెళ్ళాలి, దాన్ని దున్నడానికైనా కానీ లేకుంటే ఇంకోటి ఏదైనా చేయడానికైనా కానీ రోటోవేటర్ ఇట్లాంటివి వేసుకోవడానికి కంపల్సరీ మనకు ట్రాక్టర్ అవసరం. ఇవి మధ్యలో సాలను అయితే ఎటువంటి డిస్టర్బ్ చేయాలి. సిక్స్ ఫీట్కున్న జామ మొక్క నేను ఒకటి క్రిస్టల్ వెరైటీ అని ఒకటి పెట్టాను యాక్చువల్గా. అది నాకు అంత ఫ్రూట్ఫుల్ ఏం కాలేదు యాక్చువల్గా, అంత సక్సెస్ ఏం లేదు. కాబట్టి ఆ మొక్కలు తీసేసి ఇంకా ఇలా అయితే కాదు, మ్యాంగోస్ ఆల్రెడీ మనం కలెక్ట్ చేసాం అప్పటికే ఒక వన్ ట్వంటీ. సో దీంట్లోనే ఇంకా డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ దేశాల్లో ఎలా ఉన్నాయి వెరైటీస్ ఇవన్నీ కనుక్కొని ఒక్కొక్కటి ఒక్కటి మ్యాంగోస్. అప్పుడు సరే సిక్స్ ఫీట్కి అయితే మనకు mango చెట్టు అయితే మనకు బతకాలి, మనం ఎలాగో ప్రూనింగ్కి వెళ్ళిపోతాం కాబట్టి మనకు ఎటువంటి బ్యారియర్ లేదు కాబట్టి నేను సిక్స్ ఫీట్కి కూడా mango నే పెట్టుకుంటూ వచ్చాను అనమాట.
ఇవి మొక్కలు కలెక్షన్లో కానివ్వండి, ఆ తెచ్చిన తర్వాత మన అట్మాస్ఫియర్లో సెట్ చేయడంలో కానీ అప్పుడు మీరు పడ్డ ఇబ్బందులు ఏమున్నాయి?
మొక్కలు మొక్కల్లో చాలా ఇబ్బంది తీసుకురావడంలో ఉంటుందండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మొక్కలు ఫస్ట్ మొక్కలు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న నర్సరీ ఇంపార్టెంట్. సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్నాక ఆ మొక్కను వాడు ఎలా ప్యాకింగ్ చేస్తాడు, ట్రాన్స్పోర్ట్లో వేసినప్పుడు ట్రాన్స్పోర్ట్ అతను ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తాడు, అది ఎన్ని రోజులకు వాటర్ లేకుండా మన దగ్గరికి వస్తుంది, మన దగ్గరకు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చెట్టు బతికిందా చనిపోయిందా, ఈ క్వశ్చన్ అండి. ఇవి అక్కడ చనిపోయిందా లేదా అని తెచ్చి మళ్ళీ ఫామ్లో తెచ్చిన తర్వాత ఫామ్లో పెట్టిన తర్వాత అది ఇక్కడ క్లైమేట్గా అనువుగా ఉందా లేదా, ఇక్కడ చనిపోవడం కూడా జరుగుతుంది. ఇలాంటి బ్యారియర్స్ అన్నీ ప్రతి ప్లేస్లో మనకు ఎదురవుతాయి. ఇవన్నీ ఎదురయ్యి బతికిన చెట్లే ఇవి. అట్లా ఏదైతే బతికి సస్టైన్ అయిందో ఉన్నాయన్నమాట. చనిపోయినవి మీకు కనిపి ఎలాగో కనిపించవు, అవి ఎలాగో పడేస్తాం కాబట్టి బతికిన మొక్కలే ఇప్పుడు మనకు ఈ ఫారెస్ట్ లాగా మనకు తయారైనది. కాబట్టి చాలా ఇప్పుడు కేరళ నుంచి తెప్పించినా కానీ, కోల్కతా నుంచి తెప్పించినా కానీ, ఢిల్లీ నుంచి తెప్పించినా కానీ, ఎక్కడి నుంచి తెప్పించినా ట్రాన్స్పోర్ట్లో మనకు వాళ్ళు ఎంత లేదని minimum five days six days ఈజీగా తీసుకుంటారు. అంటే ఒక మొక్క నాలుగైదు రోజులు వాటర్ లేకుండానే ఒక కంటైనర్ రావాల్సి వస్తుంది. అట్లా వచ్చినప్పుడు వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో కూడా ఇది ప్లాంట్సా లేకుంటే ఇంకోట మిగతా ఐటెం లాగానే ట్రీట్ చేస్తారనమాట. వాళ్ళు ట్రీట్ చేసి పడేయడము, విసిరేయడం ఇలాంటివి కూడా జరుగుతాయి అనమాట. అప్పుడు చెట్టు ఇరిగిపోవడము, లేకుంటే చెట్టు వాటర్ తక్కువ ఎండిపోవడం, ఇట్లా కొన్ని చాలా జరిగాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫామ్లో పెట్టిన తర్వాత కూడా కొన్ని చనిపోయాయి, కాస్ట్లీ మొక్కలే చనిపోయాయి. బట్ బేర్ చేసుకోవాల్సిందే తప్పదు. ఇంకా చనిపోయిన తర్వాత దాన్ని మనం బతికించలేము అనమాట. దాన్ని రీప్లేస్ చేసుకోవడం ఇంకో ప్లాంట్ తెచ్చి, అలాంటి ఇబ్బందులు చాలా ఎదురయ్యాయి. అవన్నీ తేరుకొని ఇప్పుడు ఈ చెట్లు ఇలా ఉన్నాయి. ఇప్పటికి ఇంకా కొన్ని కొన్ని రకాలు ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మన చెట్లు కూడా ఇప్పుడు మన మన దగ్గరనే ఉత్పత్తి చేసే స్థాయికి వచ్చాయి మన చెట్లు. మనకు కూడా ఇప్పుడు ఈల్డింగ్ వచ్చింది కాబట్టి వీటి నుంచి ఇప్పుడు మనకు ఏది జెన్యున్ ప్లాంట్, ఏది అపనమ్మకమైన ప్లాంట్ అని మనకు క్లియర్గా అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు జెన్యున్ ప్లాంట్ రైతుకి ఇవ్వచ్చు అనేది నా ధైర్యం అనమాట.